ఈరోజు ఆది కాండము రెండవ అధ్యాయము మొదటి నుంచి చదువుకున్నాం ఆది కాండము రెండవ అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు చదువుకున్నాం ఆకాశమును భూమియు వాటిలో నున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడిన దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన పని తాను చేసిన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించను కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచను ఏల అనగా దానిలో దేవుడు తాను చేసినట్యూ సృజించినట్ూ తను తన పని అంతటి నుండి విశ్రమించను దేవుడైన యహోవా భూమిని ఆకాశమును చేసిన దినం దినమందు భూమ్యాకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము ఇదే అది వరకు పులమందలి ఏ పొదయూ భూమి మీద నుండలేదు పులమందలి ఏ చెట్టును మొలవలేదు వీలైనగా దేవుడైన యహోవా భూమి మీద వాన కురిపించలేదు నేలను సేద్యపరచుటకు నరుడు లేడు అయితే ఆవిరి భూమి నుండి లేచి నేల నేల అంతటినీ తడిపెను దేవుడైన యహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసిక రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను దేవుడైన యహోవ తూర్పు ఏదేనులో ఒక తోట వేసి తూర్పున ఏదేనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దాను దానిలో ఉంచాను మరియు దేవుడైన యహోవ చూపునకు రమ్యమైనదియు ఆహారమునకు మంచిదియునైన ప్రతి ప్రతి వృక్షమును ఆ తోట మధ్యను జీవ వృక్షమును మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షములను వృక్షమును నేల నుండి మలిపించను మరియు ఆ తోటను తడుపుటకు ఏదేనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను మొదటిదాని పేరు సిహోను అది హవిలా దేశమంతటి చుట్టూ పారుచున్నది అక్కడ బంగారం ఉన్నది ఆ దేశము ఆ దేశపు బంగారం శ్రేష్టమైనది అక్కడ భూగోళమును గోమేదికము గోమేదికములను దొరుకును రెండవ నది పేరు గీహోను అది కూసు దేశమంతటి చుట్టూ పారుచున్నది మూడవ నది పేరు కిద్దెకేరు అది అశ్సూరు తూర్పు వైపున పారుచున్నది నాలుగవ నది యూప్రటిస్ మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకుని ఏదైనా తోటను సేద్యపరచుటకును దాని కాచుటకును దానిలో ఉంచెను మరియు దేవుడైన యహోవా ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు నీవు వాటిని దినమున నిక్షేముగా చచ్చదవని నలునికి ఆజ్ఞాపించాను మరియు దేవుడైన యహోవా నరుడు ఒంటరిగా నుండట మంచిది కాదని మంచిది కాదు వానికి సాటి అయిన సహాయము వాని కొరకు చేయుదనుకొనాను దేవుడైన యహోవా ప్రతి భూజం ప్రతి భూజంతువును ప్రతి ఆకాశ పక్షిని నేల నుండి నేల నుండి నిర్మించి ఆదాము వాటికి నేల నుండి నిర్మించి ఆదాము వాటికి ఏ పేరు పెట్టినో చూచుటకు అతని యుద్ధకు వాటిని రప్పించను జీవం గల ప్రతి దానికి ఆదాము ఏ పేరు పెట్టానో ఆ పేరు దానికి కలిగాను అప్పుడు ఆదాము సమస్త పశువులను ఆకాశ పక్షులకును సమస్త భూజంతువులకును పేరు పెట్టెను అయినను ఆదామునకు సాటి అయిన సహాయము అతనికి లేకపోయాను అప్పుడు దేవుడైన యహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు అతని ప్రకటింకల్లో ఒక దానిని తీసి ఆ చోటను మాంసముతో పూడ్చివేసాను తరువాత దేవుడైన యహోవా తాను తాను ఆదాము నుండి తీసిన ప్రకటింకను ప్రకటింకను స్త్రీనిగా నిర్మించి ఆమెను ఆదాము తీసుకొని వచ్చాను అప్పుడు ఆదాము ఇట్లనెను నా ఎముకలలో ఒక ఎముక నా మాంసములో మాంసము ఇది నరునిలో నుండి తీయబడిను గనుక నారి అనబడును కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును వారు ఏక శరీరమై ఉందురు అప్పుడు ఆదామును అతని భార్యయు వారిద్దరూ దిగంబరులుగా ఉండిరి అయితే వారు సిగ్గు ఎరుగక ఉండిరి ఆది కాండము రెండవ అధ్యాయము ఇంతటితో సమాప్తం చదవబడిన వాక్యము దేవుడు ఆశీర్వదించను కాదు ఆమె